కాస్ట్ కానీ, క్వాలిటీ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. వీటన్నిటికి కూడా 4 స్టార్ రేటింగ్ కూడా ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఉన్న పట్టు సారీస్ చూపిస్తున్నానండి meesho నుండి. ఇవన్నీ కూడా బిలో 600 లోపే ఉంటాయి. అండ్ వీటన్నిటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. కాస్ట్ కానీ, క్వాలిటీ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. వీటన్నిటికి కూడా 4 స్టార్ రేటింగ్ కూడా ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ చూపించే ముందు ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదైతే ఫస్ట్ సారీ అండి, పింక్ కలర్లో ఉంటుంది. బ్రైట్ కలర్ ఉండటం వల్ల ఏంటంటే కొంచెం ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి, మనకి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇచ్చారు బార్డరు. టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సేమ్ సైజులో ఉంటుంది. సారీ మొత్తం ఇలానే ఉంటుందండి, ప్లెయిన్గానే. మిడిల్లో బార్డర్ వచ్చి ఇలా హైలైట్ చేశారు. అండ్ దీనికి పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇదంతా సారీకి కంప్లీట్గా ఇలానే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇచ్చున్నారు. సేమ్ రన్నింగ్లోనే వస్తుంది పళ్ళు పార్ట్ కూడా. కొంచెం బార్డర్ దగ్గర డిజైన్స్ కొంచెం సపరేట్ అయితే అవుతుంది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ అండి, 1 మీటర్ వరకు ఇచ్చున్నారు. అండ్ ఇలాంటి డిజైన్ ఒకటి ఇచ్చారండి, స్క్వేర్ షేప్ టైప్లో వచ్చింది, బాక్సెస్ టైప్లోనే. 1 మీటర్ వరకు ఇచ్చారు కాబట్టి ఎలాంటి సైజ్ వాళ్ళకైనా సరిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ సారీ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్లాక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ మీరు చూడొచ్చు కంప్లీట్గా. ఇది వరకు చూపించిన దానికంటే కూడా కాస్ట్ ఇంకా తక్కువ అండి ఈ సారీ వచ్చి. అండ్ కంప్లీట్గా విప్పు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. కంప్లీట్ సారీ వచ్చి ఇలా ఉంటుంది. బార్డర్ ఏమో ఇలా ఉంటుందండి సిల్వర్ కలర్లో. అండ్ చిన్న చిన్న జరీ టైప్ కూడా ఉంటుంది సారీ మిడిల్లో వచ్చి. అండ్ పళ్ళు వచ్చి ఇలా ఉంటుందండి, 2 కలర్స్ కాంబినేషన్లో అయితే వస్తుంది, గ్రే ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ కంప్లీట్ సారీ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి, నీట్గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. బ్లాక్ కలర్ కాబట్టి మన లేడీస్కి చాలా మంచిగా సెట్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి, 1 మీటర్ వరకు ఇచ్చున్నారు. సిల్వర్ కలర్లో అయితే ఇక్కడ బార్డర్ మనం చూడొచ్చు. అండ్ కంప్లీట్ సారీ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఈ సారీ కూడా. కాస్ట్ కూడా 450 ఆ రేంజ్లోనే ఉందండి అదైతే. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ సారీ అండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి. అండ్ బార్డర్ వచ్చి ఇలాంటి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చున్నారు. చాలా అంటే చాలా బ్రైట్గా ఉందండి కలర్ అయితే. మనం ఫెస్టివల్స్కైనా మ్యారేజెస్కైనా మంచిగా సెట్ అయిపోతుంది. అండ్ కంప్లీట్ సారీ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇదైతే పళ్ళు పాట అండి, పింక్ కలర్లో అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంచెం మిక్స్డ్ కలర్ టైప్ అయితే వస్తుందండి. అండ్ ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చున్నారు, మీరు చూడొచ్చు. అండ్ కంప్లీట్ సారీ వచ్చి ఇలానే ఉంటుంది. అండ్ దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్లో అయితే వస్తుంది. కొంచెం మిక్స్డ్ కలర్ టైప్ అయితే ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు. అండ్ బార్డర్ కూడా ఇచ్చున్నారు. సింపుల్గా బ్లౌజ్ కుట్టించుకొని ట్రై చేస్తున్నట్టయితే మంచి లుక్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చి లాస్ట్ సారీ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు ఇక్కడ.
గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా, చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఈ సారీ కూడా కంప్లీట్గా చిన్న చిన్న డాట్స్ టైప్ అయితే వస్తుంది సారీ కంప్లీట్గా. అండ్ ఇది వచ్చి పళ్ళు పాట అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా అయితే ఇచ్చారు పళ్ళు పాట దగ్గర. అండ్ కంప్లీట్ సారీ వచ్చి ఇలాంటి బార్డర్ అయితే ఇచ్చున్నారండి. ఇదిగోండి చూపిస్తాను ఒకసారి చూడండి క్లియర్గా. బార్డర్ అయితే సేమ్ అయితే ఉంటుందండి కంప్లీట్గా. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి. సేమ్ పళ్ళు ఎలా ఇచ్చారో సేమ్ అదే విధంగా బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. ఇక్కడ 1 మీటర్ వరకు ఇచ్చున్నారండి. ఏ సైజ్ వాళ్ళకైనా కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ అంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు ఈ ఛానల్లో ఇంకో చాలా రాబోతున్నాయండి. అందుకని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.